పిలిచింది ఎందుకంటే ఇక్కడ ఒక కేసు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. 31st మధ్యాహ్నం 4 గంటల సమయంలో ఇక్కడ గోకవరంలో లక్ష్మీ కళ్యాణ ఫ్యామిలీ రెస్టారెంట్ అని ఉంది. అక్కడ ఒక వ్యక్తి ఎవరంటే ఈ ములపత్తి రాజు అని అతను వెయిటర్గా పనిచేస్తున్నారు. ఆ రెస్టారెంట్కి ఒక 3 పర్సన్స్ వచ్చారు. వచ్చి బిర్యానీ అడిగారు. బిర్యానీ అడిగితే ఈ అబ్బాయి 200 అని చెప్పాడు. 200 కాదు కదండి, 150 రూపీసే కదా అనే ఇష్యూ మీద వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. ఆ వాగ్వాదం జరిగినప్పుడు అక్కడ ఉన్న ఈ డ్రింక్ బాటిల్స్ని పగలగొట్టి అతని మీద అటాక్ చేశారు. అటాక్ చేయడం వల్ల కొన్ని ఇంజురీస్ అయ్యాయి. ఇమీడియట్గా కన్సర్న్ పర్సన్ ఎవరైతే ఇంజూర్డ్ పర్సన్ హాస్పిటల్కి వెళ్ళాడు, జాయిన్ అయ్యాడు. జాయిన్ అయిన వెంటనే మాకు ఎమ్మెల్సీ వచ్చింది. దాని మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. చేసిన వెంటనే ఆ ముగ్గురు పర్సన్, 3 పర్సన్స్ ఉన్నారు. 3 పర్సన్ కూడా ఐడెంటిఫై చేశాము. వాళ్ళని పికప్ కూడా చేయడం జరిగింది. బట్ ఇందులో ఏం జరిగిందంటే ఈ కొన్ని కొన్ని న్యూస్ పేపర్లో ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ ముగ్గురు కూడా అతని మీద బ్లేడ్తో దాడి చేశారు, బ్లేడ్ బ్యాచ్ అనే కొంచెం రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది పబ్లిష్ చేయడం జరిగింది. అది కరెక్ట్ కాదు, అది పూర్తిగా రాంగ్. ఓన్లీ వీళ్ళు ఆ బిర్యానీ ఏదైతే ప్రైస్ ఉందో దాని మీద గొడవ పడ్డారు. అది కూడా సడన్గా జరిగింది తప్ప వీళ్ళకి వాళ్ళకి పరిచయాలు లేవు, వీళ్ళు బ్లేడ్ బ్యాచ్ ఏమాత్రం కాదు. కాబట్టి మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటి అంటే ఏదైనా ఇష్యూ ఉండేటప్పుడు కరెక్ట్ ఫ్యాక్ట్స్ మాత్రమే పబ్లిష్ చేయండి. రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది పబ్లిష్ చేయొద్దు. రాంగ్ ఇన్ఫర్మేషన్ పబ్లిష్ చేసి పీపుల్ని అనదర్గా ప్యానిక్ చేయొద్దు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే ఏదైనా ఇష్యూ రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది పబ్లిష్ చేసే ముందు మాతో ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది పబ్లిష్ చేయగలుగుతాం అనేది రిక్వెస్ట్ చేస్తున్నానండి. Thank you.
Traffic సంబంధించి చాలా సీరియస్గా తీసుకోవడం జరిగిందండి. దానికి సంబంధించి ఒక 8 to 10 lakhs project, అంటే స్టాపర్స్కి సంబంధించి ఒక్కొక్క స్టాపర్ వచ్చేసి 7,000 to 8,000 అవుతుంది ఖర్చు. అది దానికి సంబంధించి నేను దాదాపు ఒక 20 మందిని జ్యువెలరీ షాప్లో వాళ్ళని కన్సల్ట్ చేయడం జరిగింది. రాజమండ్రిలో నాకున్న పరిచయాల ద్వారా కానీ అక్కడున్న మాల్స్, షాపింగ్ మాల్స్ కానీ కన్సల్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కొంతమంది 20 ఇస్తామని, కొంతమంది 30 ఇస్తామని చెప్పేసి కొంతమంది ఆల్రెడీ స్టార్ట్ చేశారు, వర్క్ స్టార్ట్ అయింది. అది దాదాపు ఒక 50 నుంచి ఒక 60-70 వరకు సేకరించే ప్రయత్నం చేస్తున్నాం. అది రాగానే మొత్తం ఎంక్రోచ్మెంట్ మొత్తం క్లియర్ చేసేసి ఆ స్టాపర్స్ని ఎగ్జిబిట్ చేసి అక్కడ మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫర్దర్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్కి సంబంధించిన ప్రోగ్రామ్ ఫుల్ ఫిల్ అయితే చేస్తామండి. దానికైతే కొద్దిగా టైం పడుతుంది, 100% చేస్తాం. యాక్చువల్గా ఏదో డైలీ వచ్చేసి షో చేసి వెళ్ళిపోసి నెక్స్ట్ రోజు నుంచి మళ్ళీ రెగ్యులర్గా ట్రాఫిక్ వదిలేయడం మాకు ఇష్టం లేదు. పర్మనెంట్ సొల్యూషన్ కోసం చూస్తున్నాను, దానికైతే ఫుల్ఫిల్ చేస్తాను 100%. ఆ స్టాపర్స్ రాగానే ఆల్రెడీ రెండో నా పంచాయతీరాజ్ వాళ్ళతో మాట్లాడాను, ప్లస్ ఎండిఓ గారితో కూడా మాట్లాడాను. ఈ పంచాయతీ సెక్రటరీ కూడా వాళ్ళకి నోటీసులు సర్వ్ చేస్తా అన్నారు. దాన్ని బిఫోర్గా స్టార్ట్ చేసి 1 or 2 డేస్లో మొత్తం అది ఫుల్ఫిల్ చేస్తాం. అంటే ఆ స్టాపర్స్ కోసం వెయిట్ చేస్తాం. అది వర్క్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. మనకైతే ఒక 60 దాకా ఆల్రెడీ ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. వర్క్ స్టార్ట్ అయింది. అంటే కొద్దిగా అమౌంట్ కూడుకుంది కాబట్టి ఎవరు ఇచ్చిన డోనర్ని బట్టి మనం చేయాల్సి ఉంటుంది. దాన్ని బట్టి అదైతే ట్రాఫిక్ నేను సొల్యూషన్ చేస్తానండి, నో ఇష్యూ.